అత్తా కోడళ్ళు ఎపిసోడ్ 2. నమస్తే అత్తా, శనార్థి.
ఏంటేంటి, నేను శనిదాన్నా?
ఏ ఊకో అత్త, శనార్థి అంటే నమస్తే అన్నట్టు. నిన్ను శనిదానివని నేనెందుకు బయటకంటానత్తా?
అంటే లోపల అనుకుంటావా ఏంటి?
లోపల 100 అనుకుంటాం, గవన్నీ చెప్తారా ఏంది?
ఏదేమైనా నువ్వు చాలా హద్దులు మీరుతున్నా అమ్మాయి.
అత్తా, మేము యూత్, నువ్వా రిటైర్ అయిపోయిన ఓల్డ్. మూల కూర్చొని ముక్కు మూసుకొని కృష్ణ రామ అనుకో.
ఏంటేంటి, ఇది మరీ చోద్యం కాకపోతేను? నేను ముసలిదాన్నా?
కాకపోతే ఇప్పటికింకా నా వయసు నిండా 16 అని పాడుకుంటూ డాన్స్ చేస్తావా ఏంది?
హలో అమ్మాయి, నాకు డాన్స్ బాగా వచ్చు తెలుసా?
మీకు డాన్స్ వచ్చని మామగారిని చూసినప్పుడే తెలిసిందత్తా.
అదెలా?
మామగారిని సిట్టు స్టాండు అంటూ బాగానే ఆడిస్తారుగా.
అయ్యో రామా, పట్టి పట్టి పంగనామాలు పెడితే గోడచాటుకెళ్ళి తుడుచుకున్నట్లు మీ మావయ్య గారిదంతా డ్రామాలేమ్మా.
ఏ ఊకో అత్త, నువ్వు మస్తు మాట్లాడతావు. టైంపాస్ అయితే లేదు కానీ ఓసారి డాన్స్ చేయరాదు.
నేను డాన్స్ చేయటమా? ఇప్పుడేం చేస్తాలే కోళ్ళ.
ఏందత్తో అదేదో సబ్బు బిల్ల యాడ్లో నేనా కాలేజా అన్నట్టు చెప్తున్నావు. గిప్పుడే కదా యమ డాన్స్ చేస్తాను వారాయ్ అంటూ చంద్రముఖిల డాన్స్ చేయవా?
ఆ రోజుల్లో నయాగారాల తిప్పే నా నడుము నట్లు బోల్టు ఊడిపోయిన సైకిల్లా చచ్చుబడింది.
అబ్బో
అబ్బో ఏంటి కోడలా, నాకు ఆ రోజుల్లో ఎన్ని ప్రేమలేఖలొచ్చాయో తెలుసా?
అత్తా, నీ జమాన్లో మస్తు ఇలాయించినవులే. సరే తీగని అంత్యాక్షరి ఆడదామా?
అయ్యో రామా, పాటలంటే నాకు చాలా చాలా ఇష్టం. మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో జలరేగే, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
అత్తో ఏంటి మంచి జోరు మీదన్నావు, ఇంకా అంత్యాక్షరి మొదలే పెట్టలేదు, ఐటమ్ సాంగ్స్ అందుకున్నావులే.
చెప్పుకోళ్ళ, మొదటి అక్షరం ఏంటి?
భ్రమరాంబిక మీ పేరు కాబట్టి బా బా అత్త.
భలే భలే మగాడివోయ్ బంగారు నా సామివోయ్, నీ మగసిరి గులామునోయ్, నీ ఆన నీ దాననోయ్, యా యా యా.
యమహానగరి కలకత్తాపురి నమహోగిలి హౌరా వారధి దా.
దంచవే మేనత్త కూతురా, వడ్లు దంచవే నా గుండె లదరా, దంచు దంచు బాగా దంచు, చా చా.
చందమామ చందమామ వింటర్లో విడిగా ఉంటానంటావేమా, మా మా
మగాళ్ళు ఒట్టి మాయగాళ్ళు, ప్రేమంటే ఏమిటో తెలీదు, నటేట్లో ముంచేసి పోతారు. ఈడు కూడా అంతే, మీ మామ కూడా అంతే.
అత్త, చూడబోతే నీకేదో భాషా సినిమాలో రజనీకాంత్ కున్నంత ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టుందే.
అయ్యో కోడలి పిల్ల, స్టొమక్ చించుకుంటే లెగ్స్ మీద పడుతుంది, ఎందుకులే అమ్మా.
ఏ ఊకో అత్త నువ్వు, నేనెవరిని? నీ ఓన్ కోడల్నే కదా. నీ బాధ నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తావు చెప్పత్తా.
వద్దులే కోడలి పిల్ల.
పోనీ చెరో రెండు చల్లటి బీర్లు పెట్టుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ తింటూ నీ బ్రేకప్ స్టోరీ చెప్తావా?
ఓసి నా కోడలా, ఈరోజు నేను గుడ్డు తినను కదా.
అమ్మనా అత్త, గుడ్డు తిననంటే బీరు ఓకే అన్నమాట. సరే చెప్పు చెప్పు.
మరెవరికీ చెప్పొద్దు.
ఏ ఊకో అత్త, నువ్వు లేడీసు నేను లేడీసు, మనం మనం ఫ్రెండ్స్, ఇలాంటివి చెప్తామా ఏంటి?
అంటే ఆ రోజుల్లో నాకు శోభన్ బాబు అంటే క్రష్ ఉండేది తెలుసా?
ఓర్ని, నీకు ఆ రోజులో క్రష్ ఉందా? ఆ రోజుల్లో శోభన్ బాబు అంటే ఈ రోజుల్లో మహేష్ బాబు అన్నట్టే.
అవును కోడలా, అందగాడి కోసం చూసి చూసి మీ మామతో కట్టబెట్టి నా గొంతు కోశారు.
పిట్టి అత్తయ్య, సో సాడ్.
శోభన్ బాబు దొరక్కపోయినా ఏదో ఒక బాబు దొరక్కపోతాడా అనుకున్నాను. మా ఇంటి చివర ఉండే రాంబాబు అందంగా ఉండేవాడు. మా ఇంటి వెనక లింగబాబు ఉంగరాల జుట్టుండేది. అందరు బాబులు పోయి అసలు భూతద్దంలో చూస్తే గాని కనిపించని జుట్టు మీ మామది. ఇదిగో ఈ బాబు దొరికాడు. నా ప్రేమ త్యాగం చేసుకున్నాను. అవును కోడలా, అప్పటినుంచి చూస్తున్నాను. నీ చేతిలో ఏంటది?
సెల్ ఫోన్ అత్తయ్య గారు, నువ్వు చెప్పిందంతా రికార్డ్ చేశాను.
Oh my god, oh my god, కోడలా ఎంత పని చేశావు. బ్లాక్మెయిల్ చేస్తావా ఏంటి?
అవసరాన్ని బట్టి వాడుకుంటాలే అత్తయ్య. వెళ్ళి ఒక కాఫీ పట్రా.
నేనా?
నువ్వే
నేను నీకు కాఫీ తేవడమేంటి?
తేవాలత్తయ్య, నీ ప్రేమగాథ మామగారికి. రాంబాబు, లింగబాబు.
సరే సరే, కాఫీ తెస్తాలే కోడలా. ఏంటో ఇలా ఇరుక్కుపోయాను. Thanks for watching. Please like and subscribe our channel.